అందరికీ నమస్తే, నేను మీ రత్నం. అసలు ఏంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అనేది ఇప్పుడు ఎవరికి అర్థం కానటువంటి ఒక క్వశ్చన్ వెంటాడుతుంది. అదే రప రప. అసలు ఏంటి రప రప? ఎందుకు ఈ వర్డ్ ప్రతిపక్షంలో ఉన్న కొంతమంది పుట్టించినటువంటి ఈ వర్డ్ రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేయడమే కాకుండా అది పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణ కూడా పాకింది. అసలు ఏంటి ఈ రప్ప రప్ప అనేది ఏంటి అనేది ఇప్పుడు మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఒక కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసినప్పుడు ఒక ప్లకార్డు మీద, అంటే ఒక ఫ్లెక్సీ ఒకడు పెట్టి గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలలు నరికినట్టు రప్ప రప్ప అంటూ నరుకుతాము టూ పాయింట్ ఓ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ ఒకటి పెట్టాడు. ఈ ఫ్లెక్సీ పెట్టిన దాన్ని మీడియా వాళ్ళు మొత్తం దాన్ని హైలైట్ చేశారు. ఈ హైలైట్ చేయడం వల్ల ఏం జరుగుతుందనంటే దాన్ని ప్రత్యేకంగా ఒక కన్నుతో చూడాల్సి వచ్చింది. అసలేంటి ఈ రపారప అనేది ఎందుకు పెట్టారు ఈ ఫ్లెక్సీ అనేది అంటే, అది అంత తెలిసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆ సమావేశంలో కొంతమంది విలేకరులు ఇదే క్వశ్చన్ లేవనెత్తారు. రప్ప రప్ప అంటూ నరుకుతాము అనేది ప్లకార్డు ఒకటి లేసింది, ఇది మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి మీరు చేయబోతుంది ఇదేనా అని అడిగినప్పుడు ఆయన వివరించాడు. అసలేంటి నాకు దాని గురించి తెలియదు, ఏంటో చెప్పండి వివరంగా. గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలలు నరికినట్టు రప్ప రప్ప అంటూ నరుకుతారు అని చెప్పేసి అన్నారు. అంటే అదొక సినిమా డైలాగ్ కదయా, ఆ సినిమా డైలాగులు కూడా పెట్టుకోకూడదా ఏంటి అని అన్నారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి నోట నుంచి ఎప్పుడైతే ఈ మాట బయటకు వచ్చిందో దాన్నే పట్టుకొని జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా చేశారో వాళ్ళందరినీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అంటూ నరుకుతారు అనేటువంటి ఒక వర్డ్ గ్లోబల్ ప్రచారం చేశారు బాగా. ఇది రాను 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 ఇది అందరికీ ఒక ఆయుధంగా మారింది. దీని మీద సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు చేశారు. స్ట్రీమింగ్ ఛానల్స్లో ప్రత్యేకమైనటువంటి బులెటిన్లు కూడా వదిలేరు దీని మీద. ఉంటారు కదా ప్రత్యేకమైన ఛానళ్ళు గొడుగులు పట్టుకొని రెడీగా కాపు కాయటానికి, దాన్ని హైలైట్ చేస్తూ ఎంతప్పటికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రప్ప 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 అంటూ నరుకుతాడని చెప్పేసి ఒక ప్రాపగండాన్ని జనంలోకి బాగా పంపించేశారు. అసలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత సుపరిపాలన అందిస్తున్నాడు కదా, మీకెందుకు భయం? ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన పైన ఆయన చేసుకుంటాడు, ప్రతిపక్షంలో ఉన్నాడో లేదా ఆ హోదా కూడా లేదో అందరికీ తెలిసిందే. అతని పని అతను చేసుకుంటాడు. ఎక్కడికైనా కానీ ప్రచారాలకు పోతున్నాడా? లేదు. పోనీ ఇదేమన్నా ప్రాపగండం లేపాలని చూస్తున్నాడా? లేదు. అక్కడ చేసింది ఏంటంటే, మెడికల్ కాలేజీలు ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేస్తున్నారు అని తెలిసినప్పటి నుంచి ఆయన బయటికి రావడం అనేది చేశాడు. అక్కడి నుంచే ఒక జనాల్లో స్పందన వచ్చేసి ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నినాదం చేశారు. ఇది ఓకే, ఇది ఒక ఎత్తు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ పెళ్లి కార్యక్రమాలకు పోతూ ఉన్నా, ఏ ఫంక్షన్లకు వెళుతూ ఉన్నా, ఎక్కడ కోర్టుకు వెళుతూ ఉన్నా, లేకుంటే ఇతరత్ర పని మీద ఎక్కడికన్నా కానీ వెళుతూ ఉన్నా కానీ దీన్నే హైలైట్గా చేస్తూ ఉన్నారు. అది మీడియా వాళ్ళు చేస్తున్నారా? లేదు. పోనీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడా? లేదు. వాళ్ళ జనాలు ఏమన్నా పుకారు చేస్తున్నారా? లేదు. కూటమి ప్రభుత్వంలో ఉన్నోళ్లే దాన్ని హైలైట్ చేస్తున్నారు. దాన్ని హైలైట్ చేయటం వల్ల వాళ్ళకి అది బాగా వెటకారంగా మారిపోయి వాళ్ళు ఎక్కడ పెట్టినా కానీ ఆ ఫ్లెక్సీలు అనేది చూపిస్తున్నారు. ఈవెన్ మొన్న తెలంగాణలో కూడా ఏంటండి ఇది, కడప పోతే అదే ఫ్లెక్సీలు వేస్తున్నాయి, పులివెందులు వెళ్తే అదే ఫ్లెక్సీలు వేస్తున్నాయి, విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి దిగి బయటకు వస్తుంటే అదే ఫ్లెక్సీలు, మొన్న పెళ్లికి రాప్తాడు వెళితే అక్కడ కూడా అయ్యే ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నాయి. అంటే ఇది ఎవరు దీన్ని ఫోకస్ చేస్తున్నారు? లేని దాన్ని ఉన్నది అనుకున్నట్టుగా ఊహించేసుకుని, అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినట్టు, ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళందరినీ రప్ప రప్ప నరికేస్తాడన్నట్టు ఇప్పుడే ఊహించేసుకొని అప్పుడు జరగబోయేదేందో అన్నట్టుగా ఇప్పుడే చెప్పేస్తున్నారు. ఏంటంటే ఇది పగల కళ్ళ ఏమన్నా కంటున్నారా కళలు? ఎంతవరకు కరెక్ట్ ఇది? సుపరిపాలన అందిస్తున్నారు కదా, అందిస్తా ఉన్నప్పుడు ఇంకా భయపడాల్సిన పనే ఉంది. ఏవైతే సూపర్ సిక్స్లు ఉన్నాయో అవన్నీ అమలు చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, తర్వాత రైతుల్ని ఆదుకుంటున్నారు, ఇలా ప్రతి ఒక్కటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు భయం ఎందుకు? ఆయన బోర్డులు పెట్టుకొనియండి, ఇంకేదన్నా పెట్టుకొనియండి, ఆయన ఏ కార్యక్రమాల కన్నా వెళ్ళనివ్వండి, పెళ్లిళ్ళకు పోనీయండి, పబ్బాలకు పోనీయండి, ఎక్కడికన్నా పోనీయండి, మీకెందుకండి భయం లేనిపోంది? ఆయన హైలైట్ చేస్తుంది మీరే. ఈవెన్ నిన్న రాజోలు కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ గారు పదిహేనేళ్ల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదని ఘంటాపదంగా చెప్తా ఉండే, ఇంకా మీకేంటి భయం? ఎందుకు భయం? ఎందుకు ఆయన చూసి భయపడాలి? జగన్మోహన్ రెడ్డిని చూసి పదిహేనేళ్ల దాకా రాదని చెప్తున్నాడు కదా. ఈ జోష్యం ఏదో రెండు వేల పద్నాలుగులో చూస్తే పోయేదేమో అని అనిపిస్తుంది ఇప్పుడు జనాలు కొంతమందికి. రెండు వేల పద్నాలుగులో ఈ జోష్యం చెప్పుంటే పోయేదే కదా పవన్ కళ్యాణ్ గారు.
అని చెప్పేసి. ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని హైలైట్ చేస్తుంది మీరే. ఇదే తప్పు. వాళ్ళు గతంలో రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినప్పుడు ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎక్కడ జరుగుతూ ఉన్నా కానీ కరెంటు తీసేయటం, లేదా ఆ పోలీసు వాళ్ళతో కొన్ని ఆంక్షలు పెట్టేసి ఆ కార్యక్రమాలు జరగకుండా, అదే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇలాంటివి ఉన్నాయి కదా, ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు వాటన్నిటికీ ఆటంకపరిచారు. ఇప్పుడు ఏమైంది? పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. ఇప్పుడు మీరు చేస్తుంది ఏంది? ఈ రపా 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 అంటే మీకేమైందండి? రపా రపా అంటే ఆయన ఎడిపోతే మీకెందుకు? అంటే ఇక్కడ ఏం భయం పట్టుకుందంటే జనాకర్షణ వస్తుంది అనేటువంటి భయం పట్టుకుందా? పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే కోట్ల మంది ఉన్నారు జన సైనికులు, వీర మహిళలు, మనకు భయం ఏంటండి? అలాగే చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తే లక్షల్లో ఉంటారు జనం, లోకేష్ గారు బయటకు వస్తే లక్షల్లో ఉంటారు జనం. జగన్మోహన్ రెడ్డి జనాన్ని చూసి భయం ఎందుకు పడాలి? ఇదే మన భయమే ఎదుటోళ్ళని పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రప్పా రప్పాకి ఇక్కడి నుంచి అన్నా కానీ పులి స్టాప్ పెట్టండి. ప్రతి ఒక్కళ్ళ నోట ఇదే మాట వస్తుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నిజంగా గెలిచిన తర్వాత ఈ భయం అనేది లేదు, ఈ మధ్యకాలంలో పుట్టింది. ఇరవై తొమ్మిదిలో వాళ్ళు గెలుస్తారేమోననే భయం ఇప్పటి నుంచి పట్టుకుంది. అదేంటి అసలు? అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం కదా, ఎందుకు భయం ఎందుకు? కాబట్టి ఇక నుంచి అన్నా కానీ ఈ రపా రపా అనేటువంటి దీనికి స్వస్తి పలకాలని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కోరుకుంటున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.